హాయ్ అండి. ఈరోజు మనం వినబోయే కథ కూతురు కోసం ఆ నిరుపేద తల్లి ఏం చేసిందో చూద్దాం. ఇక కథలోకి వెళ్దాం. ఒక నిరుపేద మహిళ ఒకరోజు 5 స్టార్ హోటల్లో ఉన్న బేకరీకి వెళ్ళింది. ఆమె పాత బట్టలతో దీనమైన మొహంలో ఉంది. అక్కడ భోజనం చేస్తున్న దానికి అందరూ ఆమెని చూసి అదోలా చూడసాగారు. జీ, అడుక్కునే వాళ్ళని లోపలికి ఎవరు రానిచ్చారు? ఇప్పుడు ఈమెతో పాటు కూర్చుని మనం భోజనం చేయాలా అని కొందరు బయటకి, మరికొందరు మనసులో అనుకోసాగారు. అప్పుడే రిసెప్షనిస్టు ఆమె దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి మనసులో తిట్టుకుంటూ పైకి మాత్రం, మేడం, మీరు పొరపాటున ఇక్కడికి వచ్చి ఉంటారు, మీరు ఎక్కడికి వెళ్ళాలి, మీకు ఏం కావాలి అని అడిగింది. దానికి ఆ పేద మహిళ, ఇది తాజ్ హోటలేనా అని అడిగింది. రిసెప్షనిస్టు, అవును, ఇది తాజ్ హోటలే, కానీ మీకు ఏం కావాలి ఇక్కడ అని అడిగింది. దానికి భోజనం చేయడానికి వచ్చిన ఓ వ్యక్తి, ఇప్పుడు ఏం కావాలో తెలుసుకుని మరీ వడ్డిస్తారా, ఇక్కడ ఆమెతో పాటు కూర్చుని మేము భోజనం చేయాలా అని అన్నాడు. మిగిలిన వారందరూ ఎగతాళిగా నవ్వారు. రిసెప్షనిస్ట్ వాళ్ళు ఎవరికి ఇబ్బంది కలగకుండా ఈ మహిళను పక్కకు తీసుకెళ్ళింది. వెయిటర్ వచ్చి మీకు ఏం కావాలి అని అడిగారు. మనసులో మాత్రం, ఈమె ఇక్కడ ఏం కొనుక్కుంటుంది, ఆమె జీవితకాలం సంపాదించిన సంపాదనంతా ఇక్కడ పెట్టినా కూడా ఆమె కడుపు నిండా ఇక్కడ తినలేదు అని మనసులో ఎగతాళిగా నవ్వుకుంటూ అడిగాడు. దానికి ఆ మహిళ, నాకు ఈ కేక్ కావాలి, నా దగ్గర 200 రూపాయలు ఉన్నాయి అన్నది. దీని ఖరీదు చాలా ఎక్కువ అన్నాడు. అప్పుడు ఆ మహిళ, ఈ 200కి చిన్న పీస్ వచ్చినా సరే ఇవ్వండి నాకు అని అడిగింది. దానికి ఆ వెయిటర్, ఇది కట్ చేసి అమ్మే కేకు కాదు, దీనిని పూర్తిగా తీసుకోవాల్సిందే, మీరు దీనిని కొనలేరు అన్నాడు. దానికి ఆ మహిళ ఎంతో నిరాశతో వెనుదిరిగింది. అక్కడున్న వాళ్ళందరూ ఆమె స్తోమత ఏంటి అన్నది ఆలోచించకుండా ఇంత పెద్ద హోటల్కి వచ్చి తినాలనుకోవడం ఆమె అత్యాశ అని ఎగతాళిగా నవ్వుకుంటున్నారు. ఆ మాటలన్నీ విన్నా కూడా ఆమె మౌనంగా కళ్ళల్లో నీళ్లు, మనసు నిండా బాధను నింపుకుని హోటల్ నుండి బయటకు నడుస్తుంది. అప్పుడే వెనక నుండి ఒక వాయిస్ వినిపించింది ఆమెకు. మేడం ఆగండి, మిమ్మల్నే అంటూ ఒక వ్యక్తి ఆమె దగ్గరకు వచ్చాడు. అతనితో పాటు అతని భార్య కూడా ఉంది. అతను మర్యాదగా ఈ పేద మహిళతో, మేడం మీకు ఏం కావాలి, ఎందుకు మీరు వెనుదిరిగి వెళ్తున్నారు అని అడిగాడు. దానికి ఆ మహిళ, నాకు ఒక కూతురు ఉంది, తనకు ఆరోగ్యం బాగాలేదు, డాక్టర్లు పెద్ద వ్యాధి అని చెబుతున్నారు, నాకు పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించే స్తోమత లేదు. మా వారు మా పాప చిన్నప్పుడే చనిపోయారు. నేను తనకి మెరుగైన చికిత్సను అందించలేకపోతున్నాను. ఒకసారి నా కూతురు మేమిద్దరం ఈ హోటల్ ముందు నుండి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు, అమ్మా, ఈ హోటల్లో కేక్ తినాలని ఉంది అని అడిగింది. అప్పుడు నేను కొనివ్వలేదు, నా దగ్గర డబ్బులు లేక. ఇప్పుడు ఆమెకు మెరుగైన చికిత్సను ఎలాగైనా అందించలేకపోతున్నాను. కనీసం తను కోరిన ఈ కేక్నైనా ఇచ్చి తన మొహంలో ఆనందం చూడాలనుకున్నాను. కానీ ఆ భాగ్యం కూడా నాకు లేకుండా పోయింది. నా చిట్టి తల్లి కోరికను నేను తీర్చలేకపోతున్నాను అని బాధపడింది. దానికి ఆ వ్యక్తి వెయిటర్ను పిలిచి ఆ కేక్ని తన డబ్బులతో ఆర్డర్ చేసి ఆ మహిళకు అందించాడు. ఆ పేద మహిళ అతను ఇచ్చిన కేక్ను తిరస్కరించింది. నేను నా డబ్బులతో తీసుకోవాలనుకున్నాను, ఎవరి జాలితో కాదు అని అన్నది. దానికి ఆ వ్యక్తి, లేదమ్మా, ఇందులో నేను చేస్తున్నది ఏమీ లేదు. నాకు 25 ఏళ్ల కూతురు ఒక యాక్సిడెంట్లో మరణించింది. ఎంత ఆస్తి ఉన్నా కానీ ప్రేమ చూపించడానికి ఒక సంతానం లేదు నాకు. నీకు ఆస్తి లేకున్నా నీ ప్రేమను పొందగలిగే నీ కూతురు ఉంది. మీరు ఎంతో అదృష్టవంతులు. మా కూతురు ఎలాగా మేము తీసుకురాలేము. కనీసం మీ కూతుర్ని మీకు ఆరోగ్యంగా అప్పచెప్తే మాకు సంతోషం కలుగుతుంది. మా దగ్గర ఉన్న డబ్బుకి ఒక అర్థం ఉంటుంది. మీ కూతురికి చికిత్సకు అయ్యే ఖర్చు సంపూర్ణంగా అందిస్తాము, కాదనకండి అన్నాడు. దానికి ఆ పార్వతి ఎంతో సంతోషించి తన కూతురికి ఇంకా ఎటువంటి ప్రమాదం ఉండదని నిర్భయంగా ఆ కేకును తీసుకుంది. ఇదంతా వింటున్న ఆ రెస్టారెంట్లోని వ్యక్తులందరూ తాము ఎందుకు అలా ప్రవర్తించాము, అతనిలాగా ఎందుకు ఆలోచించలేకపోయాము, నిజమైన పేదరాలు ఆమె కాదు, ఎంత డబ్బు పెట్టుకుని కూడా ఒక పేదవారికి సహాయం చేయలేని మనము గుణంలో ఎన్నో రెట్ల పేదవాళ్ళం అనుకున్నారు. ఇప్పుడు అక్కడ ఉన్నవారి మొహంలో ఎగతాళి నవ్వులు లేవు. ఆ వ్యక్తి చేసిన ఆలోచన తమకు రానందుకు సిగ్గుతో నోట మాట రాలేదు. మనకు ఎంత డబ్బు ఉన్నా మన దగ్గరే ఏ బీరువాలోనో బ్యాంకుల్లోనో ఉంటే దానికి విలువ ఉండదు. దానిని అవసరం ఉన్న వాళ్ళకి ఉపయోగించినట్లయితే కనీసం ఒక ప్రాణం నిలబడుతుంది. ఇంతటితో కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.